జస్ట్ ఆరు నిమిషాల్లో యమధర్మరాజును కూడా నేల మీదకు రాకుండా అడ్డుకున్నారు పోలీసులు యముడి ప్రాణం తీసే పాసన్ సైతం ఏపీ పోలీసుల పనితీరు ముందు ఓడిపోయింది ఓ ప్రాణం తీసేందుకు భూమి మీదకి వస్తున్న యమధర్మరాజు నేల మీదకి దిగక ముందే తిప్పి పంపేశారు కాకి సూపర్ హీరోస్ అలానే ఇదేమి ఫ్యాంటసీ కథ కాదు రియల్ స్టోరీ ఒళ్ళు గగరు పొడిచే కథ సరిగ్గా రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాలు డ్యూటీలో ఉన్నారు పి గన్నవరం సిఐ భీమరాజు ఆయన పోలీస్ స్టేషన్లో ఏదో పని మీద బిజీగా ఉన్నారు అయితే అప్పుడే ఆయనకు వీడియో వచ్చింది ఆ వీడియోలో ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయ్యారు అప్పులు తెరచలేక సరైన పని లేక తట్టుకోలేకపోతున్నాను నేను ఆత్మహత్య చేసుకుంటున్నానని స్నేహితులు బంధువులకు సెల్ఫీ వీడియో షేర్ చేశాడు కాపాడమని రిక్వెస్ట్ చేశాడు ఆత్మహత్య చేసుకుంటున్న వ్యక్తి ఫోన్ కూడా పెట్టారు కానీ ఆ వ్యక్తి ఎక్కడున్నాడో తెలియదంటూ మెసేజ్ లో ఉండడంతో సిఐ భీమరాజు సెకండ్ కూడా ఆలస్యం చేయలేదు వెంటనే ఐటీ కోర్ లో పనిచేస్తున్న జాఫర్ కు సమాచారం ఇచ్చారు నాకు వెంటనే ఈ నంబర్ లొకేషన్ కావాలని చెప్పారు సరిగ్గా రెండంటే రెండే నిమిషాల్లోనే జాఫర్ నుంచి సిఐ కి సమాచారం వచ్చింది అయితే ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ లో ఉంది అయినా కూడా మొబైల్ ఐఎంఐ తో లొకేషన్ ట్రేస్ చేయొచ్చు అలాగే లాస్ట్ లొకేషన్ ను స్విచ్ ఆఫ్ కు ముందు కూడా పసిగట్టొచ్చు వెంటనే లొకేషన్ ను షేర్ చేయగా కాకినాడ జిల్లా అన్నవరంలో ఉన్నట్లు గుర్తించారు వెంటనే అన్నవరం సిఐ శ్రీహరి కాల్ చేసి విషయం చెప్పి అలర్ట్ చేశారు ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయొద్దని సూచించారు సిఐ తన సిబ్బందిని లొకేషన్ కి పంపారు సిఐ అంతేకాదు ఆయన ఆ వీడియోను తీక్షణంగా గమనించారు ఆ గదిని చూడగానే లాడ్జ్ లో ఉన్నట్లు పోలీసులు అనుమానం కలిగింది అన్నవరం లోని లాడ్జ్ ఓనర్ వాట్సాప్ గ్రూప్ దాన్ని షేర్ చేయించారు అందరినీ అలర్ట్ చేశారు పోలీసులు అయితే ఓ లాడ్జ్ ఆ వ్యక్తిని గుర్తించాడు తమ లాడ్జ్ కే వచ్చినట్లు చెప్పాడు నంబర్ను లెడ్జర్లో చూసి వేగంగా తలుపు కొట్టాడు కానీ తలుపు తీయలేదు దీంతో వెంటనే తలుపులు బద్దల కొట్టారు అప్పటికే ఉరి వేసుకుని అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు వేగంగా ఆసుపత్రికి తరలించగా అతని డాక్టర్లు కాపాడారు మొత్తం ఆరు నిమిషాలు అయినవల్లి నుంచి అన్నవరం వరకు సేవింగ్ లైఫ్ ఆపరేషన్ జరిగిపోయింది సరిగ్గా వ్యక్తి ప్రాణం యమధర్మరాజు తీయకుండానే కాపాడేశారు పోలీసులు ముచ్చ పట్టేలా పరుగులు పెడుతూ ఓ వ్యక్తి ప్రాణాన్ని కాపాడారు ఏపీ పోలీసులు యముడిని ఓడించి భర్త ప్రాణాలు కాపాడుకున్న మహిళ స్టోరీలు విన్నాం కానీ ఈసారి సిఐ అన్నవరం శ్రీహరి ఐటీ కోర్ కానిస్టేబుల్ జాఫర్లు యముడినే ఓడించారు బయటపడేశారు మరి తప్పకుండా మనం కూడా సెల్యూట్ చేయాల్సిందే రాత్రి పదకొండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఏడు వరకు అంటే చాలా వేగంగా స్పందించి ఆత్మహత్యను నిరోధించారు ఈ సూపర్ కాబ్స్ వీరి పనితీరుకు ఎస్పీ కృష్ణారావు మెచ్చుకుని అభినందించారు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలంతా పోలీసుల పనితీరు శబాష్ అంటూ మెచ్చుకుంటున్నారు మరి ఇదే కదా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రజలు ఆశించేది మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి తప్పకుండా ఈ పోలీసులకు సెల్యూట్ చేయండి వీడిని లైక్ చేయండి షేర్ చేయండి